అందరికీ నమస్తే. విజయవాడ మొగల్రాజపురం అమ్మవారి గుడి, దుర్గాభవాని అమ్మవారి గుడికి వెళ్ళేటటువంటి మార్గం మొదట్లో ఇక్కడ వినాయకుడు స్వామి ఆలయం ఉంటుంది. ఈ వినాయకుడు స్వామి ఆలయం విగ్రహం కూడా మనకి ఇక్కడ అమ్మవారు ప్రతిమ నెలకొల్పే సమయంలో తవ్వకాలలో బయటపడిందట. ఇక్కడ అమ్మవారి ఆలయానికి సంబంధించి ఇక్కడ దర్శన వేళలో రాసి ఉన్నారు. అది మనం చూసుకొని పైకి వెళ్ళవలసి ఉంటుంది. ఇట్లా పైకి అంటే బాగా చివరికి మలుపులను తిరిగిన తర్వాత 9 మలుపులు తిరిగిన తర్వాత పైకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాల్సి ఉంటుంది, ఆ చక్రం, శ్రీచక్రాన్ని. అయితే ఇక్కడ ప్రతి ఒక్క మలుపు దగ్గర అమ్మవారి విగ్రహాల్ని ఉంచారు. మనకి బాల త్రిపుర సుందరి అని, అలాగే మహిషాసుర మర్దిని అని, రేణుకా మాత అని, సరస్వతీదేవి అమ్మవారని, అన్నపూర్ణాదేవి అని, ఇట్లా మొత్తం నవదుర్గలు 9 మంది అమ్మవార్ల విగ్రహాలని ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. అయితే మనం ఇంతకుముందు స్టోరీ ఒకటి చెప్పుకున్నాము కదా, ఇక్కడ అమ్మవారు వెళ్ళడానికి గల కారణం చెప్పుకున్నాము. ఈ యొక్క స్టోరీలో మనకి ఒక గొల్లవాడికి అమ్మవారు ధనం ఇచ్చిందని చెప్పి, 3 బస్తాల ధనం ఇచ్చిందని చెప్పి, ఆ యొక్క 3 బస్తాల ధనం తీసుకొని తిరిగి చూడకుండా వెళ్ళిపో అని చెప్పి చెప్పడం జరిగింది. అలా వెళ్ళిపోయిన తర్వాత అంటే అతను ఆ యొక్క ధనాన్ని తీసుకొని ఆ యొక్క గొల్లవాడు తిరిగి వెనక్కి చూడడం తర్వాత, వెనక్కి చూసిన తర్వాత ఇక్కడ శిల అయిపోయాడు అనమాట. ఈ కొండ ఇప్పుడు మనకు కనిపిస్తుంది తెల్లటి రాయి, ఈ అమ్మవారు ఇక్కడ విగ్రహం పెట్టి ఉన్నారు. ఈ నవదుర్గల్లో ఒక దుర్గగా దుర్గా భవాని అమ్మవారు అని చెప్పి ఇక్కడ విగ్రహం పెట్టున్నారు. వెనకమాల ఉన్నటువంటి కొండ అంటే రాయి, కొండ రాయి, ఆ యొక్క గొల్లవాడు కూడా శిల అయిపోయాడని చెప్పి మనకి ఆధారంగా ఇక్కడ ఆ రాయిని కూడా ఇక్కడ తెల్లగా సున్నం వేసి ఉంచి మనకి చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ అమ్మవారు దుర్గా భవాని అమ్మవారు దగ్గర ఉన్నటువంటి రాయి దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. ఆ రాయి ఇదనమాట. గొల్లవాడు ఈ విధంగా రాయి అయిపోయాడని చెప్పి అక్కడ పైన అమ్మవారు శ్రీచక్రంగా ఉన్నట్టుగా మనకి స్టోరీ ఆల్రెడీ మనం చెప్పుకున్నాము. స్టోరీ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అమ్మవారు గొల్లవాడికి ధనం ఇచ్చింది కనుక ఈ యొక్క కొండని ధనకొండ అని పిలవడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.